యాక్షన్ తీసుకుంటానని చెప్పాను రాజా గారు.
మీ గురించే మాట్లాడట్లే, లైన్ క్రాస్ అయ్యి మాట్లాడుతున్నాను నేను.
నాకు తెలుసు రాజా గారు, నాకు తెలియదు రాజా గారు, చెప్పండి.
లేకపోతే మనిషి మీద చెయ్యేస్తే ఊరుకుంటాను ఊరుకునే ఏదో సరదా చూస్తూ ఊరుకుంటాను.
నేను మీరు చెప్పిన దానికి 100% నేను చేస్తానని చెప్తున్నాను. ఇప్పటికే ఆఫీసర్లు అందరూ కూడా కోపంగా ఉన్నారు.
మీ మీద కేవలం ఈ వచ్చిన సమస్య ఏంటంటే తెలిసిన వాళ్ళు పోలీసు వాళ్ళు ఉండకూడదండి బాబు, తెలియని వాళ్ళు చేయలేం, అదే వచ్చిన సమస్య.
లేదు సార్, మీరు బాధ వ్యక్తం చేయడం కదా, స్టేషన్ హౌస్ ఆఫీసర్గా నాదే బాధ్యత.
అందుకే నేను చెప్పింది, నేను రిసిప్ట్ వద్దు, లేకపోతే ఎఫ్ఐఆర్ రిసీవ్డ్ కాపీ అని ఇచ్చేయండి.
స్టేషన్ హౌస్ ఆఫీసర్గా నాదే బాధ్యత సార్.
మీరు పొద్దున్న సెటిల్ చేస్తారో లేకపోతే ఏం చేస్తారో, అతను జరిగిన అన్యాయానికి ఏమి ఇది చేస్తారో దాని మీద మీరే నిర్ణయం తీసుకోండి.
ఎస్ఐ ఎక్కడ పెట్టారండి?
నేను లోన్ మామూలుగా ఇచ్చాను, జిరాక్స్కి లోన్ ఇచ్చాను. ఆ పేపర్ పెట్టమని సిఐ పెట్టమని చెప్పాను.
ఓకే, అదే ఆ కాపీ.
ఫోటో తీసుకోండి.
మీ మదర్
ఆవిడ వస్తున్నారు, వాళ్ళ అమ్మగారు. కొంచెం ఎదరమ్మా.
అన్నా, మీరు కొంచెం మిగతా వాళ్ళు కొంచెం వెనకాల ఉంటే వాళ్ళు ముందుకు వస్తారు. అయితే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకపోయినా, లేకపోతే సంబంధించినటువంటి ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోకపోయినా డెఫినెట్గా ఈ విషయాన్ని మాత్రం ఇంకా కాస్త సీరియస్గా తీసుకునేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. పోలీసులోనంటే మనకు లా అండ్ ఆర్డర్ని కాపాడడానికి ప్రభుత్వం, ప్రజలు మనకి ఇచ్చినటువంటి బాధ్యత తప్పితే మనం ఇష్టానుసారంగా కొట్టడానికో లేకపోతే చేయి చేసుకోవడానికో మనం నోటికొచ్చినటువంటి బూతులు మాట్లాడడానికో ఈ ఉద్యోగం రాలేదు అనేటువంటిది కాస్త బుర్రలో పెట్టుకుని డ్యూటీ చేస్తే బాగుంటుందని మాత్రం పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ప్రతి ఉద్యోగికి కూడా ఈ సందర్భంగా హితవు కూడా చెప్తా ఉన్నాం. ఏదో అధికార పార్టీ వాళ్ళు లేకపోతే ఎవరో చెప్పారు కదా అని చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా చేస్తే ఈ రోజుతో పోయేది కాదు. డెఫినెట్గా మళ్ళీ రేపన్న రోజు వస్తుంది, రాత్రి అయిన తర్వాత మళ్ళీ పగలు వస్తుంది. రేపు మళ్ళీ ఈవేళ ఉన్నటువంటి ప్రభుత్వమే ఉండదు, ఈవేళ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే ఉండరు. రేపు ఇంకో రోజు వస్తుంది, మళ్ళీ ఆ రోజు మళ్ళీ ఏం జరుగుతుందో కూడా ఒకసారి గుర్తుపెట్టుకుని చేస్తే బాగుంటుందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.